విజయవాడలో బీజేపీ ముఖ్య నేతలతో బీజేపీ జాతీయ నేత శివప్రకాష్ సమావేశం కొనసాగుతోంది. ఉదయం నుంచి 6 గంటల పాటు రాయలసీమలోని జిల్లాల నేతలతో శివప్రకాష్ భేటీ అయ్యారు. ఇక మరి కాసేపట్లో గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా నేతలతో సమావేశం కాబోతున్నారు. ఇక విడివిడిగా నేతలతో సమావేశమై పొత్తులపై వారి అభిప్రాయాలను తీసుకుంటున్నారు. పార్టీకి బలమున్న స్థానాలను ప్రత్యేకంగా శివప్రకాష్ నోట్ చేసుకుంటున్నారు. పొత్తులంటూనే టీడీపీ, జనసేన పార్టీలు సీట్లను ప్రకటించడం ఏంటనే అంశాన్ని శివప్రకాష్ వద్ద పలువురు రాయలసీమకు చెందిన నేతలు ప్రస్తావించారు. పొత్తు లేకుండా పోటీ చేస్తే పోటీకే పరిమితమవుతాం తప్ప సీట్లు గెలవలేమని మరికొందరు నేతలు చెబుతున్నారు. ఇక ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పనిచేస్తామని ఇంకొందరు నేతలు పేర్కొంటున్నారు. పొత్తుల విషయంలో జాప్యం చేయకుండా క్లారిటీ ఇస్తే బాగుంటుందని మెజారిటీ నేతలు చెప్పారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు. నరసింహారావు,
పొత్తులపై క్లారిటీ దిశగా భేటీలు అయితే కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా దాదాపు 6 గంటలకు పైగా రాయలసీమ జిల్లాలోని ముఖ్య నేతలు, కన్వీనర్లతో, అటు క్లస్టర్ ఇన్ఛార్జీలతో కూడా శివప్రకాష్ వరుస సమావేశాలు నిర్వహించడం జరిగింది. వారితో ముఖాముఖి కూడా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా వారితో చర్చించిన సందర్భంలో కూడా ఏదైతే పొత్తులపై వెళ్తే కనుక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, మీ జిల్లాల్లో పరిస్థితి ఏంటిది అనేది వారి నుంచి పూర్తి డేటా సేకరించినటువంటి పరిస్థితి. మరోవైపు పొత్తు లేకుండా వెళ్తే కనుక ఏ విధమైనటువంటి మెజారిటీ వస్తుంది, అక్కడ అభ్యర్థులకు సంబంధించి బలం ఎంత, ఒకవేళ పొత్తులో ఉంటే ఎవరు పోటీ చేయాలి, వారి బలాబలాలు ఏంటి, వారి ఆర్థిక పరిస్థితులు ఏంటి, వారు రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితి, గతంలో బీజేపీలో ఉన్నారా లేకపోతే ఇతర పార్టీల నుంచి వచ్చారా అనేది పూర్తిగా శివప్రకాష్ నేతృత్వంలో భేటీలు అయితే కొనసాగుతున్నాయి. 6 గంటల నుంచి కూడా దాదాపు అటు కడప, చిత్తూరు, తిరుపతికి సంబంధించి, కర్నూలు జిల్లాకు సంబంధించి, అనంతపురం, హిందూపురంకి సంబంధించి కూడా మొత్తం అన్ని జిల్లాల ఇన్ఛార్జీలతో వరుసగా ఆయన భేటీ అవడం జరిగింది. ఆ భేటీ అయిన సందర్భంలో కూడా వారి నుంచి పూర్తి డేటా సేకరించారు. అంటే ప్రతి విషయాన్ని కూడా ఆయన అడిగి మరీ తెలుసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే పొత్తులకు సంబంధించి ఇంకా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ప్రజెంట్ భేటీలు అయితే కొనసాగుతున్నాయి. కొద్దిసేపటి క్రితమే సీఎం రమేష్తో కూడా సీఎం రమేష్ మనతో మాట్లాడడం జరిగింది. తమ అభిప్రాయాలు వెల్లడించాం. కొంతమంది పొత్తులు కోరుకుంటున్నారని, పొత్తులకు సంబంధించినటువంటి అభిప్రాయాలు ఏదైతే ప్రజల నుంచి వస్తున్నాయి ఆ అభిప్రాయాలను మాత్రమే శివప్రకాష్కి వివరించామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే మరోవైపు శివప్రకాష్ కూడా రాయలసీమ నేతలతో విడివిడిగా భేటీ అవుతున్న సమయంలో కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుంది అనే దాని మీద కూడా మొత్తం వారి వ్యక్తిగత అభిప్రాయాలు కూడా తీసుకుని, అయితే మరోవైపు పార్టీకి బలమున్న స్థానాలను ప్రత్యేకంగా కూడా ఆయన రాసుకున్నట్లు కూడా మనకైతే సమాచారం ఉంది. అయితే పొత్తులుంటేనే టీడీపీ జనసేన పార్టీలు సీట్లు ప్రకటించడం ఏంటనే అంశాన్ని శివప్రకాష్ వద్ద రాయలసీమ చెందినటువంటి కొంతమంది నేతలు ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా పొత్తు లేకపోతే కనుక పోటీ చేస్తే పోటీకే పరిమితం అవుతాం తప్ప గెలుచుకునేది ఉండదంటూ కూడా ఇంకొంతమంది నేతలైతే అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా పని చేస్తామంటూ కూడా రాయలసీమ చెందినటువంటి నేతలైతే ప్రస్తావించడం జరిగింది. అయితే మరికొంతమంది అయితే పొత్తుల విషయంలో జాప్యం చేయకుండా క్లారిటీ ఇస్తే బాగుంటుందంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రాయలసీమ చెందినటువంటి నేతల అభిప్రాయాల్ని పూర్తిగా శివప్రకాష్ నోట్ చేసుకున్నారు. దీనికి సంబంధించి మొత్తం కూడా జరిగింది. అయితే మరి కాసేపట్లోనే అటు విజయవాడ, గుంటూరు సంబంధించినటువంటి నేతల అభిప్రాయాలను కూడా ఆయన తీసుకుని ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే సీఎం రమేష్ మాట్లాడడం జరిగింది. దాంతో ఆదినారాయణ రెడ్డి, విష్ణుకుమార్ రాజు కూడా మాట్లాడుతూ పొత్తులతో ఉన్నటువంటి అభిప్రాయాలను కూడా వ్యక్తం చేయడం. ప్రస్తుతం విశాఖ నుంచి సార్ మొత్తం ఎంత మీటింగ్ సంబంధించి ఏ విధంగా ఉంది?
ఏం మీటింగ్ వచ్చాం. మన ఉత్తరానికి సంబంధించి మాట్లాడి అన్ని నియోజకవర్గాలకి ఎవరున్నారు ప్రాబుల్స్ మాట్లాడిన తర్వాత.
అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే జిల్లాలకు సంబంధించినటువంటి 25 జిల్లాలకు సంబంధించి ప్రతి ఒక్క నేత, ముఖ్య నేతల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. పొత్తుల దిశగా క్లారిటీ ఇవ్వాలంటే ఇందాక వారితో మాట్లాడిన సందర్భంలో కూడా ఒక 3 రోజుల్లోనే పొత్తులకు సంబంధించి క్లారిటీ వస్తున్నట్టు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం విజయవాడ క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సుజనా చౌదరి కూడా సమావేశానికి రావడం జరిగింది. సమావేశంలో కూడా వారి అభిప్రాయాలను కూడా వ్యక్తం చేయడం జరిగింది. అయితే మరి కాసేపట్లోనే సెంట్రల్ బీజేపీ అధిష్టానం సీట్లను ప్రకటించే అవకాశం, ఎంపీ సీట్లను ప్రకటించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏపీలోని ఆశావాహులు కూడా ఎదురు చూస్తున్నారు. కానీ పొత్తులో భాగంగా కూడా ఏదైతే ప్రకటించని సందర్భం ఉన్న నేపథ్యంలో త్వరితగతిన ప్రకటించే విధంగా చూడండి. ఎందుకంటే నియోజకవర్గాల్లో అటు ఓటర్లను ఆకర్షించాలి, కేంద్ర పథకాలను వివరించే విధంగా కూడా మొత్తం ఒక మాస్టర్ ప్లాన్ రచించుకోవాలి కాబట్టి ఎన్నికల వ్యూహరచన చేయాలి కాబట్టి తొందరగా ఆ సీట్లను ప్రకటించాలి. పొత్తు ఉంటుందా లేదా అనేది కూడా ప్రకటించాలంటూ కూడా సీనియర్ నేతలంతా కూడా అటు శివప్రకాష్ వద్ద ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అలాగే నరసింహ, 6 గంటల పాటు ఈ భేటీ కొనసాగుతోంది. అయితే ఎప్పటి వరకు భేటీ కొనసాగే అవకాశం ఉంది? మీటింగ్ అయిన తర్వాత మీడియా ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అంటే మరికాసేపట్లోనే అటు విజయవాడ, గుంటూరుకు సంబంధించినటువంటి జిల్లా కన్వీనర్లు, ముఖ్య నేతలతో పాటు క్లస్టర్ల ఇన్ఛార్జీలు కూడా సమావేశం నిర్వహించబోతున్నారు. వారి అభిప్రాయాలు కూడా తీసుకున్న తర్వాత శివప్రకాష్, పురంధేశ్వరితో పాటు మరి మధుకర్, బీజేపీ ఏపీ సంఘటన ఇన్ఛార్జ్ మధుకర్ కూడా మరొకసారి సమావేశం అవుతారు. వీళ్ళందరికీ పరిగణన చెప్పినటువంటి వారిని కూడా ఒక రిపోర్ట్ రూపంగా కూడా తయారు చేసే అవకాశం కనబడుతుంది. మరోవైపు ఉత్తరాంధ్ర సమావేశాలు ఇవాళ కూడా జరిగే అవకాశం ఉంది. అయితే ఉత్తరాంధ్ర సంబంధించి, కోస్తాంధ్ర సంబంధించి కూడా రేపు జరగనున్నాయి. ఆ సందర్భంలో కూడా మొత్తం వారి అభిప్రాయాలను కూడా తీసుకుంటారు. వారి అభిప్రాయాలను తీసుకున్న తర్వాత కూడా ఒక పూర్తి నివేదికను అంటే రేపటిలోగా ఢిల్లీ పంపించే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడ ప్రకటించిన, అక్కడ ఇచ్చిన తర్వాత నివేదిక రిపోర్ట్, ఎందుకంటే జిల్లాల కన్వీనర్లకు సంబంధించి అత్యంత కీలకం కాబట్టి, ఎందుకంటే భూస్థాయి మొత్తం కూడా వారి హ్యాండోవర్లు ఉంటుంది కాబట్టి మొత్తం ప్రతి ఒక్కరు నియోజకవర్గాల్లో పనిచేయాలి కాబట్టి పొత్తు ఉంటే కనుక ఒకలాగా ఉంటుంది, పొత్తు లేకపోతే కనుక 175 అసెంబ్లీ, 25 పార్లమెంటుకి పోటీ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వారి అభిప్రాయాలను కూడా పరిగణనకు తీసుకోవాలనే ప్రస్తుతం భేటీలు అయితే వరుసగా నిర్వహిస్తున్నారు. కొంతమంది భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. పొత్తులో వెళ్తేనే మినిమం సీట్లు వస్తాయి, పొత్తు లేకుండా వెళ్తే మాత్రం సీట్లు గెలిచే పరిస్థితి తక్కువగా ఉంది అంటూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి ఏ విధంగా ఉండబోతుంది అనేది.
Okay
ఎందుకంటే మెజారిటీకి సంబంధించి ఒకవైపు తమకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు, మరొక వైపు పొత్తులో వెళ్లాలని కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి అధిష్టానం నిర్ణయం ఏ విధంగా ఉంటుందో అని.
okay right, thank you Narasimha.